Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మనం కాపురం కిల్లా చూసాం కదా, వెళ్ళే దారిలో మనం వెళ్తుంటే ఇక్కడ ఒక పురాతనమైన గడి అనేది కనిపించింది. అయితే ఎలా ఉందో చూపిద్దామని ఉద్దేశంతో ఆగి చూపిస్తున్నా. పైనుంచి చూడొచ్చు ఆర్కిటెక్ట్ ఎలా ఉందో. దాదాపు ఇది కూడా శిథిలావస్థకు వచ్చింది. చూద్దాం లోపల ఎలా ఉందో. ఆనాటి పిల్లర్స్ చూడొచ్చు, చూసారు కదా లోపల ఎలా ఉందో చూపించే ప్రయత్నం అయితే చేస్తా. లోపల చూపిస్తా ఎలా ఉందో ఒకసారి చూడొచ్చు మీరు. చూస్తున్నారా ఒకప్పటి దూలాలు చూడొచ్చు. వెనకటిది చెక్కతో చేసిన దూలాలు, మొత్తం చెక్కతో చేసేది అప్పట్లో. ఇవి చూస్తున్నారు ఎలా ఉందో. ఇటువైపు కూడా చూడొచ్చు. అప్పుడు దిగుడు అనేవారు చూడొచ్చు, ఏమైనా సామాన్లు పెట్టుకునేదానికి ఇవే దిగుడ్లు అనేవి. చూసారుగా పైన చెక్క దూలాలు కూడా. అయితే వీటి తాళాలు అయితే లేవట, వేరే వారి దగ్గర ఉన్నాయట. పైకి వెళ్ళడానికి కూడా లేదు, దాదాపు శిథిలావస్థకు వచ్చింది కాబట్టి బండలు కూడా చూడొచ్చు లేస్తున్నాయి కదా. చూసారుగా ఇది వచ్చేసి ఇది పురాతనమైంది. ఆగి ఉంటే గడి చూపించాలన్న ఉద్దేశంతో చూపించా. ఒకప్పుడు ఎలా ఉండేది ఏంటిదండి చూద్దాం. చూసారుగా ఎలా ఉందో. బయట కూడా చూడొచ్చు దిగుళ్ళు
ఏ సంవత్సరం చెప్పు?
గంట మనకు తెలిసి ఉంటుందా?
మరి ఆడనే పుట్టలేదు.
ఏ పుట్టలే, గాయన సుతం పుట్టలేదట రాజు.
రాజు కూడా పుట్టలే.
అదే అంటానా, మినిమం 150 సంవత్సరాలు కావచ్చు.
చూడొచ్చు. ఆ కాలం చెక్క తలుపులు, ఆర్టెక్ అనేది ఎలా ఉందో చూస్తున్నారుగా. ఇవి వచ్చేసి దాదాపు ఇంటర్ కనెక్టెడ్ ఉంటుంది, ఒక డోర్ నుంచి ఒక డోరు. ఇప్పటి కాలంలో అయితే దాదాపు కన్ఫ్యూజ్ అయిపోతారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో చుట్టూ ఆ కాలం నాటి తలుపులు అవన్నీ చూడొచ్చు ఎలా ఉండేటి. చూస్తున్నారు కదా ఎలా ఉండేదో ఒకప్పుడు ఎంట్రన్స్. లక్కీగా మనం పైకి వెళ్ళడానికి మెట్లు అయితే కనిపించినాయి. మనం పైకి వెళ్ళి కూడా చూపిస్తే ఎలా ఉందో చూద్దాం.
చిన్న చిన్న తలుపులు ఆ కాలంలో ఇలాగే ఉండేది. మెట్లు కూడా చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడొచ్చు. పైన తాళం అయితే పెట్టడం జరిగింది. దాదాపు గడిలు అనేటివి ఇలా ఉండేటి. అటువైపు కూడా చూస్తున్నారు కదా, మేము చూపించా, అది కూడా శిథిలమైంది గడి. చాలా దాదాపు 200 సంవత్సరాల చరిత్ర గల గడిలు ఇవన్నీ. చూస్తున్నారు కదా ఎలా ఉందో. చూసారుగా ఒకప్పుడు గడులు అనేది ఎలా ఉంటుందో. హోప్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటా. మీ Ali Vihari. చూసారుగా పురాతనమైన దాదాపు 200 సంవత్సరాల చరిత్ర కలిగిన గడి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం నా ఛానల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.